హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పెళ్ళికి వెళ్ళడానికి రెడీ అవుతున్నాము. బట్టలన్నీ సదురుకుంటున్నాము. ఇగో బట్టలు మా అత్తయ్య వాళ్ళిద్దరు, మేము ముగ్గురం, ఐదుగురు బట్టలు మొత్తం సెట్ చేసే వరకే, బ్యాగులల్లో నింపే వరకే సరిపోయింది మాకు. ఆల్రెడీ అమ్మది సంవత్సరికం అయిపోయింది కదా, త్రీ డేస్ నుంచి బట్టలు అలానే ఉన్నాయి. మళ్ళీ అందులో ఒకటి పెళ్ళి కదా, వెళ్ళేటి పట్టు చీరలు నార్మల్వి అన్నీ పెట్టుకోవాలంటే చాలా అయిపోయింది. బ్యాగు లగేజ్ మాత్రం చాలా ఎక్కువ అయిపోతున్నాయి ఒక్కొక్కరికి. ఇక నేనైతే సర్దేసుకున్నాను, శారీ సెలెక్ట్ చేసుకున్నాను, ముందుగానే సర్దేసుకున్నాను. ఇక మా అత్తయ్య వాళ్ళు చూడండి ఎలా పెట్టారు.
జిప్పులు పట్టలే.
ఎవరు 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 దోస్తావు కాబట్టి వాటిని ఎవరు దోస్తా
జిప్పులు.
వాళ్ళ ప్యాకింగ్ అయితే అయిపోయింది, అత్తయ్య వాళ్ళది, నాది కూడా అయిపోయింది.
అది
అక్క వాళ్ళు చెల్లె వాళ్ళు అయితే ప్యాక్ చేస్తున్నారు. ఇగో చూడండి, అందరం అయితే బయట బ్యాగులు పెట్టేశాము.
ఇట్లా బతికైనా ఏందని నేను చూస్తాను.
మా అత్తయ్య చూడు పెద్ద బ్యాగే తీసుకుంది మా పెద్ద అత్తయ్య. అందరం అయితే ఇక కారు దగ్గరికి అయితే వెళ్ళేసాం. పెళ్లి దగ్గరికి బయలుదేరాము హైదరాబాద్ అయితే. వెళ్ళాక మధ్యలో హైదరాబాద్ కదా వెళ్ళడం చాలా లేట్. మేము బయలుదేరిందే ఈవినింగ్ బయలుదేరాము. ఇక మధ్యలో ఒకసారి ఆగుదాం అనేసి వివేరా దగ్గర ఆగాము. అక్కడైతే కొద్దిసేపు రెస్ట్ తీసుకుందాం, టీ తాగుదాం అనేసి ఆగాము. ఇక అక్కడైతే చూడండి షాపింగ్ అయితే చాలా బాగుంది. ఎవరైనా షాపింగ్ చేయాలని అనుకుంటే ఇక్కడికి వచ్చినప్పుడు ట్రై చేయండి. వివేరా హైవే మీదనే ఉంది ఇది హోటలు. ఇక్కడైతే అన్ని ఐటమ్స్ చెక్కవి, ఇట్లా ఏమంటారు మొత్తం చెక్కతోని తయారు చేసినవే ఉన్నాయి. ఇప్పుడు అయితే ఎట్లాగో అన్నీ చెక్కవి మట్టివి వాటివే వాడాలంటున్నారు కదా, హెల్త్కి కూడా చాలా మంచివి. ఇగో ఇక్కడైతే చాలా బాగా అనిపించినాయి. మేము తీసుకుందామని అనుకున్నాను చాలా ఐటమ్స్, కాకపోతే పెళ్ళికి వెళ్తున్నాం కదా మనం, అటు వెళ్ళి ఇటు రావాలంటే ఇంకా అవి మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుందాం అనుకున్నా. కానీ ఇవి తీసుకున్నాను. ఏది తీసుకున్నానో నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇక చూడండి, ఇదైతే పోపుకు చాలా బాగుంటుంది అని అనిపించింది. బట్టలు ఉన్నాయి, మామూలుగా మేకప్ సామాన్లు అవి ఇవి చాలా ఉన్నాయి అసలు అక్కడ. ఏదైనా మనకి లేడీస్ ఒకటి కనబడితే మనం చూడకుండా కొనకుండా పర్లేదు కానీ అన్నీ చూసి అయితే రావాలనిపిస్తుంది కదా. అలానే నేను అవి చూసుకుంటూ వెళ్ళేవారికి అక్క వాళ్ళు అత్తయ్య వాళ్ళు గిన్నెగా కనిపించలేదు. ఏమైందా అని నేను అటు ఇటు వెళ్ళేసరికి వీళ్ళు హోటల్ లోపలికి వచ్చారు, కూర్చున్నారు అక్కడ. ఇక లోన ఎంట్రీ కాగానే ఇటు సైడ్ అయితే భలే కనిపించాయి. చట్నీలు ఉన్నాయి, డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, చాలా బాగా. అసలు ఇంతకుముందు వెళ్ళాంలే కానీ మేము ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి వచ్చాము, అంతేగాని ఇంత చూడలేదు. ఇక ఇక్కడైతే మొత్తానికైతే పెళ్ళింటికి అయితే వచ్చేసాము. మా అక్క వాళ్ళ ఇంటికి రాగానే ఇగో మెహందీ అయితే పెట్టుకుంటున్నది. అందరం మెహందీ, పెళ్ళి అంటేనే మెయిన్ మెహందీ కదా. మేము ఆల్రెడీ ఒక చేత పెట్టుకున్నాము, కాకపోతే మళ్ళీ బ్యాక్ ఫ్రంట్ పెట్టుకోవాలనేసి ఇక మా అక్క అయితే పెట్టుకుంటుంది. కోన్ పెట్టుతుంది. ఒక అమ్మాయిని పెట్టారు పెట్టడానికి, అందరికీ పెట్టింది. ఇక చూడండి ఇటు సైడు మా చెల్లె వాళ్ళు, అత్తయ్య వాళ్ళు అందరూ ఇదే బిజీలో ఉన్నారు, కోన్ బిజీలో. పెళ్ళి అంటేనే మెయిన్ కోన్ కదా, ఉపయోగం. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ కోన్ పెళ్ళి పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి. మార్నింగ్ మార్నింగ్ పెళ్ళి ఎందుకంటే మార్నింగ్ పెళ్ళి సాయంత్రం పెళ్ళి స్టార్ట్ చేసాం పెళ్లి పనులు. ఇది అయితే మైలపోలు అంటారు, మీ సైడ్ ఏమంటారో నాకైతే తెలియదు. నేను ఇక్కడి వరకే వీడియో పెడుతున్నా, ఎందుకంటే చాలా లాంగ్ అయిపోతుంది, పెళ్లి వీడియో చాలా ఉంది కాబట్టిగా. నెక్స్ట్ వీడియో కంపల్సరీ పెడతాను పెళ్ళిది, చూడండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతే. ఇగో చూడండి ఇక్కడైతే పసుపు రాసి మొత్తం కాళ్ళకు చేతులకి మొత్తం అన్నీ రాసి స్నానం అయితే చేపిస్తారు. దీన్ని మైలపోలు అంటారు, ఇంకా వేరే కూడా అంటారట, ఏమో నాకైతే తెలియదు. పెళ్ళికి ముందైతే ఇలా చేసి స్నానం చేపించి నెక్స్ట్ గౌరీ పూజ, పెళ్లి కొడుకుని చేయడము, పెళ్లి మండపంకి అయితే తీసుకెళ్తారు. ఇవన్నీ వీడియో చాలా లాంగ్ అయిపోతుందని నేను ముందుగా షార్ట్ అయితే ఈ వీడియో పెడుతున్నాను. కంపల్సరీ నెక్స్ట్ వీడియో పెళ్లి వీడియో వస్తుంది, చూడండి. మైలపోలు అయితే తీయడం అయిపోయింది. నెక్స్ట్ పెళ్లి కొడుకుని చేయడము, గౌరీ పూజ ఉంటుంది. కంపల్సరీ అయితే వీడియోని మాత్రం కంపల్సరీ చూడండి. నెక్స్ట్ వీడియో అయితే పెళ్లి వీడియో వస్తుంది, పెడతాను. ఇలా చేస్తారంట, మీకేమైనా తెలిసి ఉంటే నాకు కామెంట్ చేయండి. మైలపోలు తర్వాత పెద్ద దారంతో. Next video waiting.